హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమె మాటలకి నొసలు చిట్లించి కోపంగా వచ్చి ముందుకు వంగి, అరవకు, సైలెంట్గా మాట్లాడు, ఏంటి నీ మాటలకి అర్థం? టీ టిఫిన్ బాగుంది అంటున్నాను బావా, అది కూడా తప్పేనా అంది. తప్పే, ముమ్మాటికి తప్పే. అవునా అంటూ వంటగది వైపు చూసి ఒక్కసారిగా సూర్య నడుం దగ్గరికి వెళ్ళి, టిఫిన్ కాదు బావా, నువ్వు సూపర్ ఉన్నావు అని ఇందు అనగానే సూర్య షాక్ అయ్యాడు. ఏ పిచ్చిగా వాగావంటే మూతిపళ్ళు రాలగొడతాను, మూసుకొని తినేసి ఇంటికి వెళ్ళు, లేదంటే అని చెయ్యి చూపించి కొట్టానంటే చెంప చెల్లుమంటుంది అని ఇందుకి వార్నింగ్ ఇచ్చి సూర్య ఆఫీస్కి వెళ్ళాడు. సూర్య వెళ్ళగానే ఇందు తనలో తానే నవ్వుకుని, అబ్బా నానమ్మ, నీ మన్మడిని మా అత్త ఏం పెట్టి పెంచిందో కానీ కోపంలో భలే ముద్దుగా ఉన్నాడు అనుకుంది. ఇందు కాఫీ తీసుకో అని వనజ కాఫీ కప్ ఇచ్చింది. Thanks అత్త అని వనజ గారితో కబుర్లు చెప్పి ఒక గంట కూర్చుంది. ఆ పని మీ ఈ పని ఆ పని ఈ పని చేసి వనజ మనసుని గెలు గెలుచుకుంది ఇందు. అత్త సాయంత్రం వస్తాను, నానమ్మ ఒక్కతే ఇంట్లో ఉంటుంది, తనకి భోజనం పెట్టాలి కదా. సరే జాగ్రత్తగా వెళ్ళు. సరే అత్త బాయ్. ఒక్క నిమిషం ఇందు అని బాక్స్లో చేపల పులుసును పెట్టి, నువ్వు నానమ్మ వేసుకొని తినండి. సరే అత్త బాయ్ అని ఇందు వెళ్ళగానే వనజ సోఫాలో కూర్చొని ఆలోచనలో పడింది. చూస్తుంటే ఇందు దృష్టి సూర్య మీద ఉన్నట్టుంది, లేదంటే పొద్దున్నే ఎందుకు వస్తుంది అనుకుంది. ఏమైంది బావా, ఏమైంది బావని చూసావా? లోపలికి వస్తున్న మనవరాల్ని అడిగింది భ్రమరాంబ. చూడటమేంటి, తిట్టించుకుని మరీ వచ్చాను. అంత కోపం ఏంటే బాబు? సోఫాలో కూర్చుంటూ, మరి ఏమనుకున్నావు, నా మనమడంటే పులి పులినే అంది గర్వంగా. ఏ పులో ఏంటో కానీ చాలా భయంగా ఉంది నానమ్మ. చొరవగా మాట్లాడినా తనకి మామూలుగా కోపం రావటం లేదు తెలుసా? కళ్ళు పెద్దవి చేసింది. ఒక్కరోజు రెండు రోజులు అలా ఉంటుంది కానీ నువ్వు మాత్రం వాడిని పెళ్ళికి ఒప్పుకునేలా చేయాలి. మీ కారణంగా నా కొడుకు కూతురు కలవాలి, ఇదే నా కోరిక అంది భ్రమరాంబ.
నీ కోరిక బాగానే ఉన్నా అక్కడ నీ మనుమడు ఒప్పుకోవద్దు. కానీ అత్త మనసు మంచిది నానమ్మ అని ఇద్దరు కబుర్లు చెప్పుకున్నారు. భ్రమరాంబ సూర్య ఇష్టాలు తనకి ఎలా ఉంటే ఎదుటి వాళ్ళు నచ్చుతారో మనమరాలికి ట్రైనింగ్ ఇచ్చింది. ఇందు ఆ మాటలు విని అన్నీ విని భోజనం చేసి పడుకుంది. సాయంత్రం నాలుగు గంటలకి మెలకువ రావటంతో బ్రష్ అయి చుడీదార్ వేసుకుని వంటగదికి వచ్చి, నానమ్మ నేను బావ దగ్గరికి వెళ్తున్నాను అంది. వాడు ఇంకా ఆఫీస్ నుంచి రాడు కదే, ఈలోపు అత్త దగ్గర ఉంటాను, తనకి పనుల్లో సాయం చేస్తాను అంది. నా బంగారు తల్లి, ఈ సున్నుండలు బావకి పట్టుకుని వెళ్ళు, వాడికి ఇవి అంటే చాలా ఇష్టం. ఈ కొబ్బరి రొట్టె అంటే అత్తకి ఇవ్వు. నీ కూతురు నీ మనమడంటే ఎంత ప్రేమో నీకు. ఇంట్లో ఉన్న నాకు వండి పెట్టలేదు కానీ కూతురు మనమడి కోసం బాగానే వండి పెడుతున్నావు మూతి తిప్పుతూ అంది. ఏంటి ఆ మాటలు చూడు, నువ్వు ఎలానో ఇక్కడ తిన్నావు కదా, బావతో కలిసి తింటావు అని బాక్స్లో పెట్టాను. ఆ మాత్రం దానికి చాలా దూరం మాట్లాడుతున్నావు అంది. ఏదో సరదాగా అన్నాను నానమ్మ, నీకోసం నాకు నాకు తెలియదా ఏంటి? సరే నేను వెళ్తున్నాను అని టేబుల్ మీద ఉన్న స్కూటీ కీస్ తీసుకుని జల్లో పువ్వులు పెట్టుకుని వనజగారి ఇంటికి వెళ్ళింది. బయట మొక్కలని నీళ్లు పోస్తూ వనజ ఇందు రావటం చూసి మనసులో ఆశ్చర్యపోయింది. ఇందు, గుడ్ ఈవినింగ్ అత్త. మీ అమ్మ నీకోసం కొబ్బరి రొట్టె, మీ గారాల పట్టి, మీ ముద్దుల కొడుకు కోసం సున్నుండలు ఇవ్వమని పంపించింది. అవి ఇద్దామనే వచ్చాను. భోజనం చేశావా లేదా? ముందుకు వస్తూనే అడిగింది. ఆ చేశానిందు, పద లోపలికి, కాఫీ పెడతాను. నువ్వు ఎందుకత్తా పెట్టడం, నేను ఉన్నాను కదా, నువ్వు కూర్చో, ముందు రొట్టె తిను అని వనజకి కొబ్బరి రొట్టె పెట్టి కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టింది. ఆఫీస్ నుంచి అప్పుడే ఇంటికి వచ్చాడు సూర్య. తింటున్న వనజగారికి కొడుకు చూడగానే పొలమారింది. అయ్యో అత్త, ఏమైంది అంతలా దగ్గుతున్నావు అంటూ వాటర్ బాటిల్ పట్టుకుని వనజ దగ్గరికి వచ్చి, ఏమైంది అత్త, ముందు వాటర్ తాగు అని నెత్తిని చిన్నగా తట్టి వాటర్ పట్టించింది. లోపలికి అడుగుపెట్టిన సూర్య ఇందు చేసిన పని చూడగానే ఏం మాట్లాడలేదు. కానీ తన తల్లిని ఒక కూతురుగా చూసింది అనుకుని సైలెంట్గా సోఫాలో కూర్చుని వనజగారి వైపు చూసి, అమ్మ కాఫీ ఇవ్వు అన్నాడు.
ఇస్తున్నాను నాన్న చిన్నగా దగ్గుతూ. నువ్వు కూర్చో అత్త, నేను తెస్తాను, ముందు నువ్వు తిను అని సూర్య వైపు చూసింది. వర్క్ చేసి వచ్చాడేమో, అతని ముఖంలో ఎక్కడలేని నీరసం స్పష్టంగా అర్థమవుతుంది. కాఫీ తీసుకుని వచ్చి అతని ఎదురుగా పెట్టింది. సైలెంట్గా కాఫీ కప్ తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు సూర్య. ఊపిరి పీల్చుకుంది వనజ, ఇందుని తిట్టలేదు అని. ఏంటి అత్త నీ కొడుక్కి అంత భయపడతావు అంది వనజ వారి పక్కన కూర్చొని. నీకు తెలుసు కదా వాడి కోపం. వాడి కోపంలో ఒక్క మాట అన్నా పట్టించుకోకు ఇందు. నేనెందుకు పట్టించుకుంటాను అత్త? బావ అలా మాట్లాడుతున్నాడు అంటే కారణం మా అమ్మే కదా. మా అమ్మ అవమానించకుండా ఉండి ఉంటే ఈ రోజున మన కుటుంబం ఎంతో హ్యాపీగా ఉండేది. అవును ఇందు. సరే అత్త, ముందు నువ్వు తిను, నేను వంట చేస్తాను. నువ్వు ఎందుకు వంట చేయటం, నేను చేస్తాను ఇందు. ఏం చేస్తావత్తా? ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నావు కదా, కాసేపు రెస్ట్ తీసుకో, నన్ను చేయనివ్వు అని ఇందు వంటగదికి వెళ్ళింది. కానీ లోపల తన రూమ్లో కూర్చుని కాఫీ తాగుతున్న సూర్య ఇందు మాటలు విన్నాడు. ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చున్నాడు. వనజగారు మేడపైకి వెళ్ళారు ఆరేసిన బట్టలు తీద్దామని. ఇందు పాటలు పాడుతూ వంట చేస్తూ వాటర్ తాగుదామని ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి ఓరగా సూర్యను చూసింది. టీవీ చూస్తున్నాడు సూర్య. మరి మరీ రోబోలా ఉన్నాడు బావ అనుకుని వాటర్ తాగి బావా ఏంటి చిరాగ్గా చూశాడు. నానమ్మ సున్నుండలు పంపించింది తిను అని బాక్స్ ఇచ్చింది. నానమ్మ చేసిందా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అవును బావా తిను అని వంటగదికి వెళ్ళి వంట పూర్తి చేసి బయటకు వచ్చింది. కానీ హాల్లో సూర్య లేడు. వనజగారు చేతి నిండా బట్టలతో కిందికి వచ్చారు. అత్త బావ ఎక్కడా? వాడు పైన ఉన్నాడు వెళ్ళు అంది. ఆ వెళ్తాను, కూర వండేశాను, సిమ్లో పెట్టాను, దగ్గర పడగానే స్టవ్ ఆపేయ్ అత్త, ఆ బట్టలు నేను పెడతాను అని చొరవగా బట్టలు తీసుకుని సూర్య రూమ్లో పెట్టి టెర్రస్ పైకి వెళ్ళింది. సున్నుండ సున్నుండలు తింటూ ఫోన్ చూసుకుంటున్నాడు. బావా నువ్వేంటి నా దగ్గరికి వచ్చావు? ఫోన్ పక్కన పెట్టి అడిగాడు. సున్నుండలన్నీ నువ్వే తినేస్తున్నావు, నాకు ఒకటి ఇవ్వవా? చిరునవ్వుతో అడిగింది. కాదనలేక ఇచ్చాడు. Thank you బావా అని సైలెంట్గా సున్నుండ తిని సూర్యకేసి చూసింది. ఫోన్లో తలదూర్చాడు సూర్య.
నానమ్మ వీడిని పెళ్లి చేసుకో అంటుంది. ఈయన గారు చూస్తే ఆమడ దూరంలో ఉంటున్నారు. మా ఇద్దరికి సెట్ అవుతుందా అసలు? తనలో తానే అనుకుని, బావా ఏంటి ఫోన్ చూసుకుంటూనే అన్నాడు. నన్ను బయటికి తీసుకుని వెళ్తావా? కాస్త భయంగానే అడిగింది సూర్య కోపం తెలిసి. ఏంటి బావా, నేను మహా అయితే వారం రోజులుంటాను. నాకు ఇక్కడ ఉన్నది నానమ్మ, అత్త, మీరు చూద్దామని వచ్చాను. ఉన్న నాలుగు రోజులు సంతోషంగా గడపాలి అని. ప్లీజ్ బావా, ఈ ఊర్లో ఏమన్నా ప్లేసెస్ ఉంటే తీసుకుని వెళ్ళవా? ఆర్డర్ వేయలేదు, రిక్వెస్ట్ చేసింది. సరే పద అన్నాడు సూర్య. వనజగారి మనసుని బాధపెట్టడం ఇష్టం లేక షాక్ అయింది ఇందు.